కాళేశ్వరం పాపం కేసీఆర్దే. బ్యారేజీల నిర్మాణం నుంచి కాంట్రాక్టుల అప్పగింత దాకా అంతా ఆయన ఇష్టారాజ్యమే. భారీగా ఆర్థిక అవకతవకలు, ప్రజాధనం దుర్వినియోగం అంటూ మనం వార్త చూస్తున్నాం. మొదటి నుంచి చెప్తున్నాం కదండి, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడంలో ఎవ్వరు కూడా వ్యతిరేకించడం లేదు, అందులో ఎలాంటి డౌట్ లేదు, అక్కడ క్లియర్. ఎందుకంటే మన నీళ్ళ కోసమే మన ఉద్యమం జరిగింది కాబట్టి దానికోసం కొట్లాడుతున్నాం, ప్రాజెక్టు కట్టుకున్నాం, అంత బాగానే ఉంది. అయితే ఇక్కడ విచారణ ఏంది? ఈ కాళేశ్వరం విచారణ దేని జరగాలి? అక్కడ ఉన్న కాంట్రాక్టర్లు కానీ, ఈఎన్సీలు కానీ, ఈసీలు కానీ, ఎవరైతే ఆర్థిక మంత్రిగా ఉన్నారో, ఎవరైతే నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారో, హరీష్ రావు అయితేంది, ఈటల రాజేందర్ అయితేంది, ఎవరైతే కలెక్టర్లుగా ఉన్నారో వీళ్ళందరూ కూడా వేల కోట్లు అక్రమంగా ధనాన్ని వాళ్ళు దోచుకున్నారు. అక్రమ సొమ్ము ఎక్కడిగా దోచుకొని ఒక్కొక్కడు దుబాయ్లో ఇల్లు కొన్నారు, ఇక్కడ వ్యవసాయ క్షేత్రాలు కట్టుకున్నారు, ప్లాట్లు, బంగారం, ప్లాటినం, ఏది పడితే అదండి, విలువ ఏంది కోట్ల విలువ చేసే కార్లు, భవనాలు. ఇంకొక ఆశ్చర్య విషయం చూసుకుంటే దుబాయ్లో ఇల్లు ఓపెన్ చేస్తే ఇక్కడ ఉన్న బంధువుల్ని వాళ్ళకి ఫ్లైట్ టికెట్లు వీళ్ళే మళ్ళా ఫ్లైట్ టికెట్లు వేసి పిలిపించుకోరు. అంటే ఎంత సొమ్ము అక్రమంగా దోసుకున్నారో అర్థమవుతుందా? కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద వేల కోట్లు అక్రమార్జన జరిగింది, దాన్ని వెలికి తీయాలి, ఆ సొమ్ము ఖచ్చితంగా వెలికి తీయాలి. మరొక విషయం చూసుకుంటే మేడిగడ్డ పిల్లలు కొంగినాయి, అది తప్పు జరిగింది, అందరూ ఒప్పుకుంటారు. పదే పదే ఇప్పుడు ఎలక్షన్ దాన్ని వాడుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది. మీకు కొంచెమైనా ఆలోచన లేదా? దాన్ని రిపేర్ చేయించాలని చెప్పి మీరు ఎందుకు ముందుకు వస్తలేరు?